ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఇతర నాయకులందరూ కూడా స్వాగతం పలుకుతూ, సామా వెంకటరెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా సంఘం చైర్మన్ గారు, వారు బాధ్యత ఉంది, ఇంకా మనకు బాధ్యత ముఖ్యం కాదు, తెలంగాణ ఏ ఆకాంక్షల కోసం, ఏ ఆశల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో అది సాధించడం ముఖ్యమని భావించి వారు, వారితో పాటు చంద్రశేఖర్ గారు, రాంగోపాల్ రెడ్డి గారు, నాగేశ్వర్ గారు, నాగేశ్వరరావు గారు, సుధాకర్ నాయక్ గారు, వారందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో వారికి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకురాలు, మాజీ కార్పొరేటర్ చందానగర్ మాజీ కార్పొరేటర్ సోదరి నవతారెడ్డి గారితో పాటు వారి అనుచరులందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి, అదేవిధంగా జాతీయ బంజారా మిషన్ జాతీయ బంజారా మిషన్ రాష్ట్ర అధ్యక్షుడు సోదరుడు కృష్ణానాయక్ గారు, వారి అనుచరులందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరుతున్నందుకు వారికి, అదేవిధంగా సంగారెడ్డిలో సంగారెడ్డి వాస్తవ్యులైనటువంటి డాక్టర్ రాజా గౌడ్ గారు, వారు వీఆర్ఎస్ తీసుకొని టీఆర్ఎస్ కూడా వీఆర్ఎస్ ఇప్పించడానికి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నందుకు వీరందరూ కూడా వీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, ఇంతకుముందు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు, మధ్యలో మాట వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ఉద్యమకారులకు ఉద్యమకారుల పార్టీగా చెప్పుకునే టీఆర్ఎస్ పార్టీలో స్థానం లేదు. ఎవరైతే ఉద్యమ ద్రోహులరో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించారో, ఆ రోజు ఉద్యమకారుల మీద లాఠీలతోని బరిసెలతోని దాడులు చేసే ప్రయత్నం చేశారో, కేసీఆర్నే తెలంగాణ హైదరాబాద్ ఉరికిస్తాన్ని కొడతామన్నారో, అలాంటి ఉద్యమ ద్రోహులందరూ కూడా ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా స్థానం కల్పించడం, నిజమైనటువంటి ఆకాంక్షలు ఆశయాలను సాధించిన టీఆర్ఎస్ పార్టీ దాన్ని భిన్నంగా ఉంచడం, వాటిని మర్చిపోయి అధికారానికి రావడం, అధికారాన్ని కాపాడుకోవడం, రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబమే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నటువంటి సందర్భంలో అది చూసి భరించలేక ఒక్కసారి ఈ తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసినటువంటి అమరవీరుల త్యాగాలు గుర్తొచ్చి వాటికి భిన్నంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన, ఒక నయా నిజాం పాలన, ఒక కుటుంబ పాలన కొనసాగుతున్న సందర్భంలో ఎట్టి బస్సులో ఇటువంటి వారికి స్థానం ఉండదు. నిజంగా అమరవీరుల ఆత్మ శాంతి చేకూర్చాలంటే, వాళ్ళ త్యాగాలు నెరవేర్చాలంటే ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమని భావించి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఇవాళ ఈ టీఆర్ఎస్ పార్టీ యొక్క మెడలు వంచడానికి, ప్రభుత్వం మెడలు వంచడానికి భారతీయ జనతా పార్టీ కష్టపడి అన్నిటికీ భరించి అన్నిటికీ తెగించి కుట్లాడుతున్నటువంటి పోరాటం చేస్తున్న సందర్భంలో పార్టీని నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి, మోడీ గారి యొక్క నాయకత్వాన్ని నమ్మి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నిధుల విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో చేస్తున్నటువంటి సహకారాన్ని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో వీరందరూ చేరుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం మా తరపున, తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తల తరపున. వాళ్ళ నీళ్లు, నిధులు, నియామకాలను ఒక విధానంతో, ఒక నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే వాటికి భిన్నంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు, ఏం పథకాలు ప్రవేశపెడతాడు, ఏం జీవోలు ఇస్తాడు ఎవ్వరు తెలియదు. నిన్న కూడా చూసినాం, విద్యాశాఖకు సంబంధించి జీవో ఇచ్చాడు, మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఒత్తిడికి తట్టుకోలేక మళ్ళీ జీవో రిటర్న్ తీసుకున్నాడు. ఇలా ఏ ఉద్యోగస్తులు చూసినా ఎస్ భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తేనే రాష్ట్ర ముఖ్యమంత్రి గజగజ వంటారు, దిగస్తారని చెప్పి అందరూ భావిస్తున్నారు. గతంలో త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో కూడా ఆ రోజు సామా రంగారెడ్డి గారు, సామా వెంకటరెడ్డి గారు నాతో మాట్లాడారు. త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో భారతీయ జనతా పార్టీ కొట్లాడిన తీరు తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలో చేరాలనుకుంటున్నా. మా ఉద్యోగస్తులు, మా ఉపాధ్యాయులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరండి, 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 అదే ఉద్యమకారుల పార్టీ అని చెప్పి మా ఒత్తిడి తీసుకొస్తున్నారు. నాకు కూడా ఇబ్బంది అనిపిస్తున్నది. నాకు ఈ పదవి ముఖ్యం కాదు, ఈ పదవి కోసం టీఆర్ఎస్ పార్టీ వేరలే, ఈ పదవి కోసం తెలంగాణ ఉద్యమం చేయలే, ఈ పదవుల కోసం మేము పోరాటం చేయలే, ఈ పదవుల కోసం లాఠీ దెబ్బ తినలే, ఈ పదవుల కోసం మేము జైలు పోలే, కొన్ని ఆకాంక్షల కోసం, ఆశల కోసం జైలు కోలే తప్ప ఈ పదవి నాకు ముఖ్యం కాదని చెప్పి తృణప్రాయంగా వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలో అధికారికంగా బాధ్యతలు నెరవేర్చే అవకాశం ఉన్నప్పుడు కూడా దాన్ని వదులుకొని ఉద్యమ ఆకాంక్షల కోసం భారతీయ జనతా పార్టీ కొట్లాడుతున్న తరుణంలో పార్టీని నమ్మి భారతీయ జనతా పార్టీ చేరడం నిజంగా చాలా సంతోషం. అందుకే వారు చెప్పిన విషయాలన్నీ మీద వారు వారు చెప్పిన విషయాల మీద అన్ని ఉద్యమాలు చేస్తున్నాం. నిరుద్యోగ సమస్య విషయంలో కూడా ఇంటికో ఉద్యోగం వస్తే ఇస్తామన్న కేసీఆర్ ఆయన ఇంట్లో ఐదు ఉద్యోగాలు ఇస్తున్నాడు. నిరుద్యోగ భృతి ఇస్తాన కేసీఆర్ ఆయన ఈ కుటుంబానికి నెలకు ఐదు లక్షల రూపాయలు, పదిహేను లక్షల రూపాయలు జీతం దొక్కుతున్నాడు.
ఇలా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకుంటారు, నిరుద్యోగ వృత్తులకే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నీళ్ల విషయంలో మోసం చేసిండు, ఫామ్ హౌస్ నీళ్ల కోసం లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టాడు. కృష్ణా జిల్లాల విషయంలో నాలుగు జిల్లాలను పూర్తిగా ఎడారిగా మార్చిన మూర్ఖుడి రాష్ట్ర ముఖ్యమంత్రి. రైతుల రుణమాఫీ చేస్తానని చేయలేదు, ఫసల్ బీమాని ఇంప్లిమెంట్ చేస్తలేడు, రైతు బంధు ఇప్పటికీ ఇస్తలేడు, ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఎప్పుడు జీతాలు ఇస్తారో తెలియని పరిస్థితి. ఇట్లా అనేక ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇచ్చిన హామీలు తుంగలో ప్రజల దృష్టి మళ్లించడానికి జిమ్మికులు చేస్తూ ఒక దరిద్రపు స్ట్రాటజీ టీములు పెట్టుకొని వాళ్ళు చెప్పినదల్లా చేసుకుంటూ ప్రజల విషయం ప్రజల మధ్య ఏ విధంగా తిరస్కారానికి ఏ విధంగా గురవుతుండో ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీని నమ్మి తప్పకుండా ఏ ఉద్యమ ఏ ఆకాంక్ష కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ దిశగా మనం ముందుకు అని చెప్పి ఆలోచనతో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో చాలా సంతోషం. ఎందుకంటే ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిన మూర్ఖుడి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒక్కొక్కరి పేరు మీద లక్ష ఇరవై వేలు అప్పు చేసి పుట్టిన పుట్టేటోళ్ళ పేరు మీద కూడా అప్పు చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎవరు తీర్చాలి ఇవన్నీ? సరే, ఉద్యోగులు ఉద్యోగుల తిరస్కారానికి రాష్ట్ర ప్రభుత్వం గురైంది, యువకుల తిరస్కారానికి గురైపోయింది, రైతుల తిరస్కారానికి గురైపోయింది, మహిళల తిరస్కారానికి గురైపోయింది. కనీసం శాంతి భద్రతలు కూడా కాపాడలేని చేతనావస్థలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. కనీసం స్పందించే స్థితిలో రాష్ట్ర ముఖ్యమంత్రి లేరు. మైనర్ బాలికల మీద అత్యాచారం, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, కబ్జాలు, డ్రగ్స్, ఒక మాఫియాలకు ఇలా భాగ్యనగరాన్ని అడ్డంగా మార్చడం వలన వాళ్ళ కంపెనీలు రావాలంటే భయపడే పరిస్థితి. వాళ్ళ పిల్లలను హైదరాబాద్ ఉద్యోగాల కోసం పంపించాలంటే భయపడే పరిస్థితి. ఈ హైదరాబాద్లో మైనర్ అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఇలా బయటికి వెళ్ళి తిరగాలంటే భయపడే పరిస్థితి. ఇవాళ పోలీస్ అధికారులను గుప్పిట్లో పెట్టుకొని ఏ విధంగా అరాచకాలకు పాల్పడుతుండో, ఏ విధంగా సంఘ విద్రోహ శక్తులకు కొమ్ముగాసే ప్రయత్నం చేస్తుండో, కనీసం పేద ప్రజలు, సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ పోతే న్యాయం జరిగే పరిస్థితి లేదు. పోలీస్ స్టేషన్ పోతే ఉల్టా కేసులు పెడతా చెప్పి ఒక భయపడే పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రం ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత పూర్తిగా క్షీణించినాయి. శాంతి భద్రతలు కాపాడే స్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లేదన్న విషయం వాస్తవం. ఏ సంఘటన చూసినా కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన చెప్తున్నారు. అది భారతీయ జనతా పార్టీ మీడియాను బయట పెడితే తప్ప ఈ దారుణ సంఘటనలు సమాజానికి తెలిసే పరిస్థితి లేదు, దాని మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఏ సంఘటన చూసినా కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత మూడు రోజుల కింద జరిగిన సంఘటన ఈ మూడు రోజుల దాకా పోలీసులు తెలిసినా కళ్ళు మూసుకుంటున్నారు. ముఖ్యమంత్రి ఎప్పుడు కళ్ళు మూసుకొని ఉంటాడు ఆయన.
ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిలో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడబడాలంటే, సంఘ విద్రోహ శక్తులను కఠినంగా అణచివేయాలంటే ఒక ధైర్యవంతమైన పాలన, సాహసోపేతమైన కఠిన నిర్ణయం తీసుకునే పాలన తెలంగాణ రాష్ట్రంలో రావాలని చెప్పి అప్పుడే పేద ప్రజలు బాధితులందరూ కూడా సుఖ సంతోషాలతో ధైర్యంగా పోయి జీవిస్తారన్న విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావించిన తరుణంలో ఇతర రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఏ విధంగా సంఘ విద్రోహ శక్తుల పట్ల, ఈ క్రిమినల్స్ పట్ల ఏ విధంగా కఠినంగా వ్యవహరిస్తున్నామో దానికి దీనికి బేరీజు వేసుకొని తెలంగాణ ప్రజలు చూస్తున్న సందర్భంలో మోడీ గారు లాంటి పాలన తెలంగాణ రాష్ట్రంలో రావాలి, మోడీ గారు లాంటి నిజాయితీవంతమైన పాలన తెలంగాణ రాష్ట్రంలో రావాలి, మోడీ గారు లాంటి కఠిన నిర్ణయాలు తీసుకునే పాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో రావాలి. దానికి తోడు కేంద్రం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధికి సహకరించ సిద్ధంగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రాన్ని బదనాం చేయడమే పనిగా పెట్టుకున్నాడు. మోడీ గారి ప్రభుత్వం నిజాయితీతోని మరి తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇస్తున్నది, తెలంగాణ రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తున్నది. అయినప్పుడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సంక్షేమ పథకాలను అమలు చేయడంలో విఫలమాడు, కేంద్రం ఇచ్చే నిధులను దారి మళ్లిస్తున్నాడు. దీనికి కారణం ఏంటంటే మోడీ గారికి పేరు వస్తుంది, నేను నా నా బతుకు బర్బాద్ అయిపోతుంది, నా పుట్టగతులు ఉండవు, నా ప్రభుత్వం పడిపోతుంది, నేను మళ్ళీ అధికారం రాను అని చెప్పి ఆయన అధికారం కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం మాత్రమే రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుటుంబం ప్రయత్నిస్తుంది తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి అనే సోయిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేకపోవడమే కాకుండా కేంద్రాన్ని బదనాం చేయడము, ఇలా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేయడాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గ్రహిస్తున్నారు. అందుకే ఇచ్చే పార్టీ ఇచ్చే పార్టీకే అధికారం ఇవ్వాలి. మనం సంక్షేమ పథకాలు నిధులు ఇచ్చేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి అవకాశం ఇద్దని చెప్పి ప్రజలు భావిస్తున్న తరుణంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి ప్రజలు భావిస్తున్న తరుణంలో ప్రజల యొక్క ఆకాంక్షలకు, ఆశలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి పాలించే అవకాశం ఇవ్వాలని చెప్పి, అధికారం ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను విజ్ఞప్తి చేస్తూ, కృష్ణా నాయకుడు గారు కూడా ఇవాళ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక సమస్యల మీద వారు స్పందించి టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ హామీని నెరవేర్చలేదు. కనీసం సేవాలాల్ మందిరాల్లో పని పూజ చేసే ఆ స్వామివారికి పూజ చేసే మా ఆరాధ్య దేవుడి సేవాలాల్ మందిరాల్లో పూజ పూజ చేసే అయ్యగారు కూడా కనీసం వేతనాలు ఇస్తున్నాడు. తండాలను గ్రామ పంచాయతీ కొన్ని మార్చిండు, కానీ గ్రామ పంచాయతీగా మార్చింది తప్ప తండాలు తండాలుగా ఉన్నాయి. కనీసం అభివృద్ధి రోజు కూడా పరిస్థితి లేదు. ఇప్పటికీ పిల్లలు అమ్ముకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఇలా ఎస్టీ సామ పోడు భూముల సమస్య అదేవిధంగా ఉంది. ప్రతిసారి కుర్చీ చేసుకుని కూర్చున్నారు ముఖ్యమంత్రి, కనీసం పోడు భూముల సమస్యలు పరిష్కరించకపోగా ఇవాళ బాలింతలైనటువంటి బాలింతలైనటువంటి ఆ మహిళలను కూడా చేతికి బేడీలు వేసి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఇవాళ కృష్ణనాయకులు కూడా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగుల సంఘం నాయకులు కూడా ఇలా భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇవాళ ఎన్నికల కోవిడ్ అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు, ఈయన ఉద్యమోత్సవాలు అయిపోయిండు. స్థానిక కంపెనీల్లో స్థానికులకే ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, అవుట్సోర్స్గానే పదం తీసేస్తా అని చెప్పన్నాడు. అందరికీ ఉద్యోగాలు ఇస్తాడు. ఎవరు ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారో, కోవిడ్ వల్ల ఇబ్బంది పడుతుండో ఆ నిరుద్యోగులు కూడా అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధిస్తాడు. ప్రైవేట్ ఉద్యోగులు కూడా ఆడుకునే ప్రయత్నం చేస్తాడు. జీతాలు ఇబ్బంది ఇస్తలేరు చాలా మంది యాజమాన్యాలు, వాళ్ళందరూ జీతాలు ఇప్పిస్తాను, లేకుంటే నేను నిరుద్యోగ భృతి ఇస్తాడు. కనీసం వాళ్ళు కూడా ఉద్యోగ పద్ధతులు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఏమంటే ఉన్న ఉద్యోగం తొలగించే పరిస్థితి. యాజమాన్యాలు కుమ్ము వస్తుంది తప్ప ఇలా ఉద్యోగం కాపాడే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. అనేక ప్రాంతాల్లో కంపెనీలు ఉన్నాయి, గతంలో కంపెనీలు, వాటిలో కనీసం స్థానికులకు ఉద్యోగం ఇవ్వకుండా ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నది. ఇటువంటి పరిస్థితిలో అన్ని విషయాలను ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిష్కరించిన విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని భావించి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ధన్యవాదాలు అందరికి కూడా, మీడియా మిత్రులకు, వచ్చిన వాళ్ళకు అందరికి కూడా ధన్యవాదాలు. ఆ?
పెట్టచ్చు, ఎవరైనా తప్పు చేస్తే పెట్టచ్చు, తప్పు ఉన్నది, ప్రజాస్వామ్యం. బ్రోకర్ బ్రోకర్లకైనా పడతారు కదా, బ్రోకర్లకు బ్రోకర్లకైనా పడతారు. ఎవడు బ్రోకర్గా చేసిండు? పాస్పోర్ట్లో బ్రోకర్ ఎవడు? పాస్పోర్ట్లో బ్రోకర్ పేరు ఎవరుకున్నది చెప్పాలి? దుబాయ్ బ్రోకర్ ఎవడు? బ్రోకర్ బ్రోకర్ కనే పడతాడు. అందుకే సెలవు ద్వారా ఇంకా చాలా దూరం పెట్టినాం, ట్రెండింగ్ ఫుల్ అవుతుంది. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి లేదని చెప్పి. అందుకే బెంబేలెత్తి హైదరాబాద్ తిని సోయి తప్పి ఏడబడితే అది వాగుతున్నాడు. ఏమనంటారు, కొడుకును ముఖ్యమంత్రి చేయాలి. ఇప్పుడు ఆయన కావాల్సింది ఎట్టి పరిస్థితుల్లో కొడుకును ముఖ్యమంత్రి చేయాలి. ఒక్క నెలలోనన్నా కనీసం మాజీ ముఖ్యమంత్రిగా పేరు ఉండాలి కొడుకు అని చెప్పి ఎలా ఆయన ఆలోచిస్తున్నాడు. ఈలో కూడా బిడ్డ వచ్చే నాకు నేను ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కావద్దని బిడ్డ అంటున్నది. అల్లుడు ఏమంటున్నాడు, నేను గింత కష్టపడ్డా నాకు అగ్గిపెట్ట దొరకకుండా పెట్రోల్తో పోసుకున్నాను నేను, మరి నేను ముఖ్యమంత్రి కావద్దని ఆయన అంటున్నాడు. వీరు కొడుకు అరే నేను రోజు మందులో చూడవలసిన నేను, మరి నాకు ముఖ్యమంత్రి కావద్దని ఆయన అంటున్నాడు. ఇలా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మంత్రులు మాకు ఎమ్మెల్యే, మరి మంత్రి ముఖ్యమంత్రి ఎవరు? కాబట్టి మొత్తం చీలిపోయే పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ. ఒక్కొక్క ఈ ముఖ్యమంత్రులు, ఈ ఐదుగురు ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ అనుచరులను, వాళ్ళ గ్రూపును ముఖ్య ఎమ్మెల్యేలను పెంచుకునే స్థితిలో, ఎమ్మెల్యేల యొక్క గ్రూపును పెంచుకునే స్థితిలో ఇవాళ వాళ్ళు ఉన్నారు, అదే పేరు ఉన్నారు. ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో ఏమి ఇచ్చిండు, రెండు వేల పద్దెనిమిదిలో మేనిఫెస్టోలో చదివి వినిపించమని చెప్పండి. అదే భగవద్గీత అన్నాడు, అదే బైబుల్ అన్నాడు, అదే ఖురాన్ అన్నాడు. ఏదో ఒకటి నీ భగవద్గీతనా, ఖురానా, బైబులా చెప్పు, చదివి వినిపి. ఏం హామీలు ఇచ్చినావు, ఏం హామీలు నెరవేర్చినావు అంటే ఏం చేయమంటారు? ఇప్పుడు ఇంట్లో కూర్చోమంటారా? కేసీఆర్కి ఫామ్ హౌస్లో వండాలన్నా, ప్రగతి భవన్లో వండాలా? ఏం చేయాలి? మరి ముఖ్యమంత్రి తెలంగాణలో ఎందుకు పెడతలేడు? ముఖ్యమంత్రి తెలంగాణలో బహిరంగ సభ కూడా కడతాడన్నా? మరి ముఖ్యమంత్రి దేశం మొత్తం రాజకీయాలు చేయడానికి కూడా దేశాన్ని ఉద్ధరించాలని తిరుగుతుంది పీకుడు అడిగినే. దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రి చేయొచ్చు, బహిరంగ సభలు పెడతా అనొచ్చు. ఒక దేశ ప్రధాని, ఒక జాతీయ పార్టీ, ప్రపంచంలో ప్రపంచంలో అత్యధిక కార్యకర్తల సభ్యత్వం ఉన్న party Bharatiya Janata Party. K C R T R S సభ్యత్వం అంటే గింత ఊస్తే ఊడిపోయే పార్టీ. కేసీఆర్ ఏం చేస్తాడో ఫస్ట్ చెప్పండి తెలంగాణకు. ఏ విషయంలో రెండు సార్లు చెప్పినా మళ్ళీ చెప్తాం, తప్పకుండా చెప్తాం, వరుసగా పక్కా చెప్తాం. నిన్ను కూడా అడిగిస్తాను, నీతో కూడా చెప్పిస్తాం ఏం చేసినాం అనేది పక్కా చెప్పిస్తాను. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.